హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈ రోజు వీడియోలో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ దమ్ బిర్యానీని ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే పర్ఫెక్ట్ బిర్యానీని ఇంట్లోనే తయారు చేయొచ్చు. చాలా ఎక్కువ గ్రేవీగా, రైస్ కూడా చక్కగా పొడిపొడిలాడుతూ బాగుంటుంది. మరైతే ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామా? ముందుగా 10 వరకు తీసుకున్నాను కోడిగుడ్లు. మంచిగా ఉడికించేసి పైన ఉన్న తొక్కు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా రైస్ని కూడా నానబెట్టేసుకుందాము. 2 గ్లాసుల వరకు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు, అంతే టేస్ట్ ఉంటుంది. వీటిని 2 సార్లు బాగా కడిగేసేసిన తర్వాత వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. మిగతా ప్రాసెస్ మనం చేసేలోపు బియ్యం చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇలా కడిగేసిన తర్వాత వాటర్ని నిండుగా పోసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ కోసం ఇందులోకి ఉల్లిపాయలు బాగా తరిగి పెట్టిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకుని వీటిల్ని 2 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోనికి వాటర్ని తీసేసి, అంటే ఆనియన్స్ కొంచెం వాటర్ని రిలీజ్ చేస్తాయి అనమాట. వాటిని మొత్తం స్క్వీజ్ చేసేసి ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్లో ఉప్పు వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, రంగు కూడా చక్కగా మంచిగా వస్తుందన్నమాట. ఈ విధంగా పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచి వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసేయాలి, ఎందుకంటే రంగు అనేది మారిపోతుంది కదా. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ డార్క్ చేసేసారంటే నలుపు రంగు వచ్చేసి చేదు అనేది వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఉల్లిపాయలు బయట కూడా కొంచెం రంగుని ఇస్తాయి అనమాట, అంటే ఆ వేడి మీద రంగు వస్తుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా స్టవ్ మీద ఇప్పుడైతే రైస్ని కుక్ చేసుకుంటానికి వాటర్ని పోసుకోవాలి. అలానే ఇందులోకి మసాలా దినుసులు వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా అంటే పెద్ద ఇలాచీ, కొద్దిగా లవంగాలు, 2 దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, అట్లాగే బిర్యానీ పువ్వు అంటారు కదా అది, జావిత్రి, కొంచెం మిరియాలు, అలాగే పువ్వుని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి, బిర్యానీ పువ్వు. ఇవి మనం కూరలో కూడా వేస్తాం కాబట్టి రైస్లోకి దానిలోకి రెండింటిని మసాలాలు అనేవి అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఎక్కువైనా సరే బిర్యానీ టేస్ట్ బాగోదన్నమాట. అలాగే ఒక గుప్పెడు వరకు పుదీనాని, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని ఇందులోనికి కొద్దిగా లెమన్ని కూడా వేసుకుంటే ఏమవుతుందంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి వాటర్లో కాబట్టి, ఎక్కువ ఉంటేనే అన్నం రుచి అనేది బాగుంటుంది. ఇలా నీళ్ళు బాగా మరిగిపోయిన తర్వాత ఇందులోనికి ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి మంచిగా ఉడికించుకోవాలి.
బియ్యం వేసిన వెంటనే ఒకసారి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేశారంటే అన్నం ముక్కలైపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. 70% ఉడికింది ఇప్పటికి. ఇలా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత 80% వరకు వచ్చిన తర్వాత వీటిని వాటర్ని తీసేసి ఈ విధంగా రైస్ని సపరేట్ చేసేసుకోవాలి. ఈలోగా గ్రేవీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. స్టవ్ పైన పాత్రను పెట్టేసుకుని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఈ చక్కగా గుడ్లని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుడ్లకి ఘాట్లు పెట్టి మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే అవి పేలే అవకాశం ఉంటుంది. ఈ విధంగా వన్ బై వన్ వేసేసిన తర్వాత కొద్దిగా ఉప్పుని, అట్లాగే కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసి చక్కగా ఈ గుడ్లను మంచిగా వేయించుకోవాలి. ముందుగా కోటింగ్ చేసేసి వేస్తే ఏమవుతుందంటే కారం అనేది తొందరగా మాడిపోతుంది అనమాట. అందుకనే గుడ్డు కొంచెం రంగు వచ్చిన తర్వాత ఈ విధంగా మసాలాలు అనేవి యాడ్ చేసుకోండి. అలాగే రెండోసారి కూడా వీటిని అన్నిటిని వేసి వేయించేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలి. లేదంటే ఆయిల్ అయినా వేసేసుకుని అది కొంచెం కరుగుతూ ఉండగా ఇందులోకి మరలా మసాలా దినుసులు అనేవి వేసుకోవాలన్నమాట. ఇందాక రైస్లో వేసినవి చెప్పాను కదండి, ఎక్కువ కాకుండా తక్కువగా వేసుకోవటానికి ప్రయత్నించండి. బిర్యానీ ఆకు, కొద్దిగా లవంగాలు, అలాగే పెద్ద ఇలైచి, గ్రీన్ ఉంటే కనుక అది కూడా వేసుకోండి. దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ పువ్వు, కొంచెం షాజీరా ఇవన్నీ వేసేసిన తర్వాత ఇవి ఓన్లీ గ్రేవీకి మాత్రమే చూపిస్తున్నాను. కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి తరిగి పెట్టిన 2 ఉల్లిపాయలను కూడా వేసుకుని చక్కగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చిని ఈ విధంగా బ్లెండ్ చేసుకుని వేసుకోవాలండి. కోర్సుగా మెత్తగా చేసేస్తే మసాలా ఎక్కువ అనిపిస్తుంది. ఈ విధంగా 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకుని మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత ఈ స్టేజ్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా 3 పండు టమాటోలను కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే గ్రేవీ అనేది చక్కగా ఎక్కువ రావాలి కాబట్టి బిర్యానీలోకి గ్రేవీయే బాగుంటుంది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పసుపుని, 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోవాలి. ఇందులో నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను కలర్ కోసం, మీరు నార్మల్దైనా వేసుకోవచ్చు అనమాట. 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అట్లాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకుని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలాను వేసుకోండి. బాగా స్పైసీగా కావాలంటే కనుక ఇంత మసాలా పడుతుంది, లేదంటే తగ్గించి వేసుకోండి. ఇందులోకి ఇంట్లో చేసిన గరం మసాలాను కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసి రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకుని ఈ మసాలాలు మొత్తం మిక్స్ చేసుకోవాలి. కారం ఇవన్నీ వేసిన తర్వాత అడుగు పడుతుంది కాబట్టి ఒక కొంచెం అంటే టీ గ్లాసుడు వాటర్ను కూడా పోసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు పడుతుంది. పెరుగును కూడా మనకి గ్రేవీని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది. మంచి కలర్లో ఈ విధంగా కలర్లో వచ్చింది కదా.
మనం వేసిన పెరుగు కరెక్ట్‌గా సరిపోయింది. ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చేస్తున్నప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనాని, అట్లాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుని, ఈ స్టేజ్‌లో నేను జాజికాయ ఉంటారు కదండీ! దాన్ని సగం వరకు ఈ విధంగా తురిమి వేసుకున్నాను. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులావ్‌లో కానీ ఇట్లా బిర్యానీ చేసినప్పుడు ఈ జాజికాయ పౌడర్ యొక్క ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకుని ఇందులోనికి ఒక పావు గ్లాస్ వరకు వాటర్‌ని పోసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ వేసిన తర్వాత ఆ గ్రేవీ మొత్తం చక్కగా గుడ్లు లోపలికి కూడా వెళ్ళాలి కాబట్టి కొద్దిగా వాటర్‌ని పోసుకుని ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా మంచిగా స్వీట్‌నెస్ వచ్చి చాలా టేస్ట్‌ని ఇస్తుంది అన్నమాట. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇప్పుడు దమ్ పెట్టుకుందాం. ఈ విధంగా పైన కొద్దిగా కొత్తిమీర అట్లాగే కొంచెం పుదీనాను కూడా వేసేసుకుని మనం ఉడికించుకున్న రైస్‌ని కూడా పై వరకు వేసేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా గ్రేవీలోకి ఈ విధంగా పరిచేసుకుని పైనుంచి కూడా కొంచెం బ్రౌన్ ఆనియన్స్ అట్లాగే కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసేసుకుని
ఇందులోకి పాలను వేసుకోవాలండి అరకప్పు వరకు. చాలా టేస్ట్‌నిస్తాయి రైస్‌కి మంచి ఫ్లేవర్ వస్తుందనమాట. మీరు ఒకసారి ఈ విధంగా పాలను వేసిన తర్వాత పులావ్ కూడా వండి చూడండి, చాలా టేస్ట్ బావుంటుంది. అలాగే ఒక హాఫ్ కప్ వరకు మనం రైస్‌ని ఉడికించుకున్న వాటర్‌ని కూడా పోసుకొని పైనుంచి నేతిని వేసుకుని, ఈ ఫుడ్ కలర్ వచ్చేసి ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. పైనుంచి కొంచెం సిల్వర్ ఫాయిల్ పెట్టేసుకుని నీళ్ళను చిలకరించి దమ్ పెట్టేసుకోవటమే అనమాట.
ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్‌లో చేస్తాం కదా! ఈలోపు తవా పెట్టేసుకుని అంటే 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్‌లో సరిపోతుంది. తవా పెట్టిన తర్వాత సిమ్‌లో పెట్టేసేసి ఇంకొక 15 మినిట్స్ పెడితే బిర్యానీ అనేది పర్ఫెక్ట్‌గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా క్విక్‌గా తయారు చేసేసామండి. ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అంటే దమ్ కూడా టైమింగ్ ఉంటుంది. మనం గ్రేవీ అనేది దాన్ని బట్టే టైమింగ్ కూడా సెట్ చేసుకోండి. గ్రేవీ కొంచెం వాటర్‌గా ఉందంటే ఇంకొంచెం సేపు దమ్ పెట్టండి. ఒకవేళ గ్రేవీలో ఆయిల్ పైకొచ్చేసి వాటర్ లేకపోతే గనక ఒక 15 మినిట్స్ పెడితే సరిపోతుందనమాట. చూసారు కదండీ! చాలా సులభంగా ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.